పోలీసులు సిగ్గుపడాలా, ప్రభుత్వం సిగ్గుపడాలా? నిజంగానే అలానే అనిపిస్తోంది. ఇంతకంటే దారుణమైన విషయం మరోటి లేదు. వంద రోజులు దాటిపోయాయి, కేసులు పెట్టారు, కానీ మనిషి దొరకలేదు. పల్నాడులో పిన్నెల్లి బ్రదర్స్ అరాచకాలు అందరికీ తెలిసినవే. వైసీపీ ఉన్నన్నాళ్లు రెచ్చిపోయారు. ఎన్నికల సమయంలో ఈవీఎం పగలగొట్టిన ఘటనలో వీడియో బయటకు రావడంతో pinnelli ramakrishna reddy బుక్ అయ్యారు. ఆ దెబ్బకు అన్ని వ్యవహారాలపై కేసులు పెట్టారు పోలీసులు. ఈసీ టైం అయిపోయింది, కొత్త ప్రభుత్వం వచ్చేసింది. పిన్నెల్లి మాత్రం ముందస్తు బెయిల్తో కొన్నాళ్లు సాగదీసినా మొత్తం మీద అరెస్ట్ అయ్యారు. ఆ తర్వాత బెయిల్పై బయటకు వచ్చేశారు. కానీ ఆశ్చర్యకరం ఏంటంటే ఆయనతో పాటు కేసులో ఉన్న ఆయన సోదరుడు పిన్నెల్లి వెంకట్రామిరెడ్డి ఇప్పటి వరకు దొరకలేదు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయన పరారీలోనే ఉన్నాడు. ఇక వీరి అనుచరుడు తురకా కిషోర్ కూడా కనపడటం లేదు. పోలీసులకు వీళ్లు దొరకడం లేదా, అసలు కనపడటం లేదా, కనపడినా కనపడనట్లు నటిస్తున్నారా అంటూ సోషల్ మీడియాలో కామెంట్లు వస్తున్నాయి. అయితే ఒక సమాచారం ప్రకారం వీళ్లు కేరళలో ఉన్నారని టాక్. వీరికి పల్నాడు పోలీసులు కొందరు హెల్ప్ చేస్తున్నారని అంటున్నారు. ఎందుకంటే ఇన్నాళ్లు పిన్నెల్లి దగ్గర తీసుకున్న సొమ్ములకు ఆ పోలీసులు బదులు చెల్లిస్తున్నారట. అందుకే వీళ్లు ఇప్పటికీ దొరకలేదని అంటున్నారు. కనీసం కూటమి ప్రభుత్వానికైనా సోయి ఉండాలి కదా. ఇన్ని రోజులు వాళ్ళు దొరకకపోవడం ఏంటి అనే చర్చ చేయాలి కదా. అది కూడా జరగటం లేదు. లోకల్గా అందరూ చెప్పుకుంటున్నా అధికార వర్గాల్లో ఏం చెప్పుకుంటున్నారనేది అర్థం కావడం లేదు. హోంమంత్రి అనిత కూడా ఈ విషయంపై ఇప్పటివరకు నోరు మెదపలేదు. దీనిపై కూటమి ప్రభుత్వం వ్యూహం ఏంటో ఎవరికీ అర్థం కావడం లేదు. ఏమైనా ఏపీ పోలీసుల పరువు మాత్రం బంగాళాఖాతంలో కలిసినట్లే. దాంతోపాటు ప్రభుత్వం పరువు కూడా పోయినట్లే. ఈ కేసు, అరెస్టులు, పరారీల విషయం బయట రాష్ట్రాల వారికి ఎవరికి తెలిసినా నోరెళ్లబెడుతున్నారు. ఇప్పటికైనా పిన్నెల్లి వెంకట్రామిరెడ్డి, తురకా కిషోర్లను అరెస్ట్ చేసి ఏపీ ప్రభుత్వం, పోలీసులు వారి సమర్థతను నిరూపించుకోవాల్సి ఉంటుంది. అప్పటికైనా పరువు నిలబడుతుంది. ఇంకా ఇలాగే రోజులు గడిచిపోతే ప్రజల్లో కూడా నమ్మకం పోతుందని టీడీపీలోనే కొందరు బహిరంగంగా కామెంట్ చేస్తున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.